హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దీపావళి కానుకగా ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రావిడెంట్ ఫండ్ సభ్యులకు దీపావళి బంపర్ ఆఫర్ ఇచ్చేందుకు employees provident fund organisation EPFO సన్నాహాలు చేస్తుంది. ఇక ఈపీఎఫ్ఓ వర్షన్ 3.0ను దీపావళి నుంచి అమలు చేసేందుకు ప్రక్రియను ఇప్పటికే ప్రారంభించినట్లు సమాచారం. ఇక దేశవ్యాప్తంగా కూడా 80 మిలియన్లకు పైగా ఉద్యోగుల ఈపీఎఫ్ఓలో చందాదారులుగా ఉన్నారు. వీరంతా ఈపీఎఫ్ఓ వర్షన్ 3.0 కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇది ఈపీఎఫ్ఓ ప్రస్తుత వ్యవస్థకు సమూల మార్పునకు కారణం కానుంది. ఇక రాబోయే రోజుల్లో ఇకపై ప్రావిడెంట్ ఫండ్ను పూర్తిగా యూజర్ ఫ్రెండ్లీగా మార్చేందుకు మార్పులు చేర్పులు చేస్తున్నారు. ముఖ్యంగా పీఎఫ్ డబ్బును ఉద్యోగులు సులభంగా విత్డ్రా చేసుకునేందుకు ఇది వీలు కల్పించనుంది. ఇక దీపావళి నుంచి ఈపీఎఫ్ఓ వర్షన్ 3.0 విడుదల అంటున్నారు. ఇక అక్టోబర్ రెండో వారంలో లేదా దీపావళిలోపు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయ అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరగనుంది. ఈ మీటింగ్లో ఈపీఎఫ్ఓ వర్షన్ 3.0 అధికారిక ప్రకటనలో విడుదల తేదీని అడ్వాన్స్ చేసే అవకాశం అయితే ఉంది. దీపావళి పండుగకు ముందే ఈపీఎఫ్ఓ వర్షన్ 3.0 రానున్నట్లు తెలుస్తుంది. ఈ మార్పు కోట్లాది మంది ఉద్యోగులకు దీపావళి గిఫ్ట్గా పనిచేస్తుంది. ఇక ఈపీఎఫ్ఓ వర్షన్ 3.0లో కొత్త ఫీచర్లు అయితే ఇవే. ఇక పిఎఫ్ సేవలను పొందటంలో ఉద్యోగులకు ఇప్పటికే ఉన్న అనేక ఇబ్బందులను తొలగించేందుకు కొత్త వ్యవస్థ రానుంది. ఇక ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ల కోసం చందాదారులు ఇకపై భారీ భారీ దరఖాస్తులు నింపాల్సిన పని లేదు. ప్రతిసారి ఈపీఎఫ్ఓ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని అసలే లేదు. డబ్బు క్లెయిముల కోసం ఆటోమేటిక్ పద్ధతిలో క్లెయిములను సెటిల్ చేస్తారు. ఇక డిజిటల్ దిద్దుబాట్లు, పేరు, జెండర్, పుట్టిన తేదీ మొదలైన ఖాతాల్లో మార్పులను ఓటీపీ ఆధారిత ధృవీకరణ ద్వారా ఆన్లైన్లో మార్పులకు అవకాశం ఉంది. దీనివల్ల కాగితాలతో పనైతే ఉండదు. ఇక తర్వాత వచ్చేసి పెన్షన్ ట్రాకింగ్. ఉద్యోగులు తమ పెన్షన్ హక్కులను ఈపీఎఫ్ఓ డాష్ బోర్డు ద్వారా నేరుగా ట్రాక్ చేయవచ్చు. ఇక యూపీఐ, ఏటీఎం ద్వారా ఈపీఎఫ్ విత్డ్రా. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మార్పులలో ఒకటి యూపీఐ డబ్బు బదిలీ. ఏటీఎం ద్వారా పిఎఫ్ విత్డ్రాకు అవకాశం ఉండనుంది. ఇది మీ ఖాతాలోనే డబ్బును వెంటనే డ్రా చేసుకునేందుకు సదుపాయం, తక్షణమే యాక్సెస్ చేయటానికి మీకు సహాయపడుతుంది.